Hello friends, world heritage site జాబితా రెండు వేల ఇరవై ఐదులో భారత్ నుంచి మరాఠా మిలిటరీ ల్యాండ్స్కేప్స్ నలభై ఏడవ ప్రపంచ వారసత్వ కమిటీ W H C సదస్సు జూలై పదకొండు రెండు వేల ఇరవై ఐదున ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో జరిగింది. ఈ సదస్సులో భారత్ నుంచి మరాఠా పాలకులు నిర్మించిన పన్నెండు కోటలు అయినటువంటి మరాఠా మిలిటరీ ల్యాండ్స్కేప్స్ను యునెస్కో ప్రపంచ వారసత్వ జాబితాలో చేర్చింది. వీటిని పదిహేడవ శతాబ్దం నుంచి పంతొమ్మిదవ శతాబ్దం మధ్య నిర్మించారు. ఈ మరాఠా మిలిటరీ ల్యాండ్స్కేప్స్ మహారాష్ట్ర మరియు తమిళనాడు మధ్య విస్తరించి ఉన్నాయి. ఈ మరాఠా మిలిటరీ ల్యాండ్స్కేప్స్ దేశంలో నలభై నాలుగవ వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తింపు పొందింది. మరి రెండు వేల ఇరవై నాలుగులో నలభై ఆరవ ప్రపంచ వారసత్వ కమిటీ సదస్సు భారత్లోని న్యూఢిల్లీలో జరిగింది. మరి ఈ సదస్సులో నలభై మూడవ వరల్డ్ హెరిటేజ్ సైట్గా అహోం సమాధులు గుర్తింపు పడ్డాయి.